అందరికీ నమస్కారం. నేను Kalyandurg ex municipal chairman YP Ramesh, present Valmiki corporation state డైరెక్టర్ని. కళ్యాణదుర్గంకు సంబంధించి ఈ యాటకల్లు గ్రామంలో ఉన్నటువంటి కునే రామలింగేశ్వర స్వామి దేవాలయంకి సంబంధించి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కమిటీ సభ్యులు. ఆ గుడి అభివృద్ధి కావచ్చు, ఆ గుడి డెవలప్మెంట్ విషయంలో కావచ్చు, వీళ్ళందరూ కలిసి మా అన్నదమ్ములు ఎక్కడైతే ఉన్నారో గ్రామాల్లోన దాదాపు 10,000 కుటుంబాలు ఉంటాయి కర్ణాటక ఆంధ్ర ప్రాంతంలో కలిపి, వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి చందాలు వసూలు చేసి 2012లో దేవాలయము పునర్నిర్మించాలనేసి తిరిగి దాదాపు ఒక 80 లక్షల రూపాయలతో ఆ దేవాలయాన్ని కొత్తగా డెవలప్మెంట్ చేసుకొని 2015లో గుడి పూర్తయింది. ఆ తర్వాత 2023లో దేవాలయం కనుక్కునే స్థలం ఉంది. ఆ స్థలానికి సంబంధించి ఒక కళ్యాణ మండపం కట్టాలనేసి ఒక ఆలోచనతో ఆ చుట్టుపక్కల గ్రామాలందరికీ ఉపయోగపడుతుందనేసి ఆ కార్యక్రమం మా గుడికి సంబంధించిన అన్నదమ్ముల డబ్బులతోనే చందాల రూపంలో ఉన్న దాంతోనే ఫౌండేషన్ పిల్లర్లు స్టార్ట్ చేశారు. చేసేసిన తర్వాత కొంతమంది వెళ్ళి అప్పుడు ఉన్నటువంటి ఎంపీగా ఉన్నటువంటి తలా రంగయ్య గారిని కలిస్తే ఎంపీ గ్రాంట్ ఒక 15 లక్షల రూపాయలు శాంక్షన్ ఇస్తామని చెప్పారు. ఇస్తామైన తర్వాత సరే ఇస్తారు కదా అనేసి అక్కడే ప్రజెంట్ కళ్యాణదుర్గం మండలం నారాయణపురం గ్రామ సర్పంచ్ అయినటువంటి సర్పంచ్ భర్త అయినటువంటి వెంకటేశ్వర్లు గారు ఆ టెండర్ నేనే వేసి నేనే గుడికి సంబంధించిన కళ్యాణ మండపం కంప్లీట్ చేస్తానని చెప్పేసి ముందుకు వచ్చారు. ఆ క్రమంలో భాగంగా గుడికి సంబంధించిన చందాల రూపంలో ఉన్న డబ్బులు దాదాపు 70,000 రూపాయలు ఆ టెండర్ ప్రాసెస్ ప్రక్రియకు కానీ వీళ్ళు డబ్బులు ఇచ్చారు గుడి నుంచి. ఇచ్చిన తర్వాత ఎలక్షన్స్ డిక్లేర్ అయితేనే సరే, ఎలక్షన్ డిక్లేర్ అయినా ఇప్పట్లోనే అమౌంట్ రాదు అన్నారు. సరేలే అన్నారు. తర్వాత మీరందరూ కలిసి ఖచ్చితంగా మాతో పాటు పూర్తిగా మీ గుడికి సంబంధించిన అన్నదమ్ములందరూ మాతో పాటు కలిసి తిరగాలి, ఎలక్షన్స్లోన మా జెండా పట్టుకుని తిరగాలి అంటే అప్పుడు మా వాళ్ళు కొంతమంది వ్యతిరేకించారు. మీరు ఎంపీ గ్రాంట్ ఇచ్చారో అభివృద్ధికి ఇచ్చారో దీంట్లో అందరూ ఉంటారు కాబట్టి మీరు అలా పిలవడం ధర్మం కాదంటే, లేదు అట్లా మేము రాలేమంటే అయితే మీరు రాకపోతే మీకు ఆ గ్రాంట్ రాదు మేము ఇవ్వమన్నారు. సరే మీకు మీ అమౌంట్ అవసరం లేదు, మా పని ఏదో మేము చేసుకుంటామన్నారు. ఆ క్రమంలో భాగంగానే ఆ రోజు నుంచి వాళ్ళు ఎవరిని కానీ ఒక్క రూపాయి కానీ అడగలేదు. బయట చందాల రూపంలో కావచ్చు, అప్పు చేసి కావచ్చు. చివరికి ఒకసారి ఎమ్మెల్యే గారు ఆ గుడికి వచ్చినప్పుడు చూసి ఏ మీద నిలబడిపోయిందని చెప్పేసి అడిగితే ఈ విధంగా జరిగింది, ఇలా మమ్మల్ని ప్రలోభ పెట్టాలని చూసి మేము రామని చెప్పాము, అందుకని నిలబడిపోయిందంటే సర్లే అని ఎమ్మెల్యే గారు కానీ కమిటీ సభ్యులు అందరూ కలిసి వెళ్ళి అడిగితే ఎమ్మెల్యే గారిని ఆయన సహకరించి ఒక 15 లక్షల రూపాయలతో ఆయన ఇచ్చిన నిధులతోనే టాప్ కంప్లీట్ చేశారు. ఇంకా దాదాపు ఒక 40-50 లక్షలు అవసరం ఉందని చెప్తే మొన్న రీసెంట్గా ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారిని కానీ ఎమ్మెల్యే గారు అక్కడికి యాటకల్ గ్రామానికి తీసుకువచ్చి ఆ పరిస్థితులన్నీ క్షుణ్ణంగా పరిశీలించి ఎంపీ గారు కానీ రీసెంట్గా 25 లక్షల రూపాయలు దానికి సంబంధించి గ్రాంట్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ క్రమంలో భాగంగా ఎంపీ గ్రాంట్ టెండర్ ప్రాసెస్లోకి వెళ్ళే దాంట్లో భాగంగా మేము ఆఫీసుల చుట్టూ తిరుగుతామంటే మాకు ఈ విషయం బయటకు పడింది. గతంలో మీకు గ్రాంట్ రాదు, మీకు అవసరం లేదు, మా డబ్బులు మీకు ఇవ్వమని చెప్పిన ఆ ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నాడో వెంకటేశ్వర అనే అతను ప్రజెంట్ ఆయన వైసీపీకి సంబంధించి రాష్ట్ర బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శిగా ఉన్నాడు. సో ఆయనకు సంబంధించి దాదాపు 3/9/2024లో 8,79,000 చిల్లర అమౌంట్ ఆయన అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అయినట్లు సక్సెస్ఫుల్గా ఇక్కడ చూపించింది. దీనికి సంబంధించి జిఎస్టీలు అన్ని పోయి దాదాపు 8,15,000 రూపాయలు ఆయనకి 3వ తేదీనే క్రెడిట్ అయినాయి ఆయన అకౌంట్లోకి. ఈ విషయం 3/9లోనే 2024లో వచ్చేసినాయి. కానీ ఈ విషయం ఇప్పటి వరకు, నిన్నటి వరకు, ఈ క్షణం వరకు మాకు ఎవరికీ తెలియదు. కానీ ఆయన ఏ రోజు కానీ ఒక్క ఇటుక కానీ, ఒక సిమెంట్ బస్తా కానీ, ఒక కేజీ కడ్డీ కానీ కొనే దాఖలాలు, ఒక ఇసుక ట్రిప్ కానీ కొనే దాఖలాలు లేవు. ఆయన దరిదాపుల్లోకి రాలేదు. కానీ ఆ రోజు మీకు గ్రాంట్ రాదు, ఇంకా మేము ఇవ్వము అని చెప్పిన వ్యక్తులు మళ్ళీ ఈరోజు అంత పెద్ద అమౌంట్ 8,79,000 రూపాయలు ఏ విధంగా బిల్లు చేయించుకున్నారు, ఎట్లా విత్డ్రా చేసుకున్నారు, ఈ విషయం మాకు ఇంతవరకు తెలీదు. ఇది చాలా పెద్ద అవినీతికి పాల్పడినారు. ఎందుకంటే దీని వెనుక ఆయన వైసీపీలో ఉన్నారు, ఆయన ప్రజెంట్ సర్పంచ్, ఆమె అతని భార్య. మరి దీని వెనుక రంగయ్య ఉన్నాడా లేకపోతే ఎవరున్నారు? ఈ అమౌంట్ ఎప్పుడు నీతి నిజాయితీ గురించి మాట్లాడే ఈ పెద్ద మనుషులు మరి 7 నెలలైనా బిల్లు పడి ఎందుకని ఇంతవరకు ఏంది కమిటీ సభ్యులకు కానీ ఎవరికి తెలియజేయలేదు. కాబట్టి దీనిపైన ఖచ్చితంగా మేమంతా కమిటీ సభ్యులు అందరూ కలిసి ఖచ్చితంగా దీనిపైన కేసు ఫైల్ చేస్తాం. దీనిపైన యాక్షన్ తీసుకోవాల్సిందిగా గౌరవ కలెక్టర్ గారు కానీ ఈరోజు రిప్రజెంటేషన్ ఇవ్వబోతున్నాం. ఇది మీకు సంబంధం లేదు అని చెప్పాడు. మరి సంబంధం లేదంటే ఉంటే అది గవర్నమెంట్ ఫండ్ ఉంటే అక్కడే ఉండాలి కానీ గవర్నమెంట్ నిధుల్లో ఉండాలి కానీ వీళ్ళు ఎట్లా డ్రా చేసుకుంటారు? మేము కానీ ఆ డబ్బు లేదు, మాకు తెలియదు, రాదనుకునేసి మా ప్రయత్నం మేము చేసుకుంటున్నాం. బయట నుంచి డబ్బు అప్పు తెస్తున్నామా, చందాలు వసూలు చేసుకుంటున్నామా, మేము చేసుకుంటున్నాం. మరి డబ్బు గ్రాంట్ రాదన్న వ్యక్తి మాకు తెలియకోకుండానే దీన్ని ఎట్లా రికార్డ్ చేసుకున్నాడు, ఎట్లా డబ్బులు డ్రా చేసుకున్నాడు, అది నిన్నటి వరకు మాకు తెలీదు. దాదాపు 7 నెలలు అయింది అకౌంట్లోకి పడి. మరి తప్పు కదా అది. గవర్నమెంట్ నిధులు ఈ విధంగా వాడుకోవడం, అది గుడికి సంబంధించిన వాళ్ళు సొంత డబ్బులు కట్టుకుంటే ఈయన ఎట్లా క్లెయిమ్ చేసుకుంటాడు, రికార్డ్ చేసుకుంటారు? కాబట్టి దీనిపైన ఖచ్చితంగా క్రిమినల్ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ స్థాయిలో తీసుకో, ముందరికి ముందరికి ఫోటోలు. ఇట్లా. దేవాలయము కమిటీ.